ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు తారాబలం చంద్రబలాన్ని పరిశీలి వివరిస్తున్నా. ఈరోజు రేవతి నక్షత్రం. ఈ రేవతి నక్షత్రం రోజు తారాబలాన్ని పరిశీలి ఈరోజు ఇది మీ రేవతి నక్షత్రం మీనరాశిలో ఉంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ఈరోజు తారాబలం జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఏదైనా ముఖ్యమైన పనులు చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి పని మంచి ఫలితాలు లభిస్తుంది. అలాగే అశ్విని మఖ మూల నక్షత్రాల వారికి పరమైన తార అవుతుంది. కొంత కష్టం మీద పనులు సాగుతాయి, చివరికి తాలా ఉంటుంది. అలాగే భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రం వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు సా ఆనందంగా సాగిపోతాయి. ఈరోజు ఎలాంటి ఇబ్బందులు లేవు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలకు నైరుతారు కాబట్టి బాగాలేదు. ఈరోజు ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, ఇబ్బంది కలుగుతుంది. శుభకార్యాలకు అనుకూలంగా అనుకూలం కాదు. ఆర్థిక నష్టాలు ఉంటాయి, తగాదాల భయం ఉంటుంది, అనవసరమైన ఖర్చులు కష్టాలు ఉంటాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు ఉంటాయి. శుభకార్యాలు అసలు చేయకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే నువ్వులతో కూడిన బంగారం దానం చేసి చేయండి. రోహిణి హస్త శ్రవణం వారికి సాధనతార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా విజయం లభిస్తుంది. అన్ని రకాలుగా చాలా బాగుంది ఈరోజు. మృగశిర చిత్త ధనిష్టాక్షర ప్రత్యక్తారు కాబట్టి ఇబ్బందులు వస్తాయి. ఏ పని చేసినా కూడా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు. శుభకార్యాలు ఏమైనా చేయాల్సి వస్తే తప్పనిసరిగా ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు కొంత మేలు జరుగుతుంది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాల వారికి క్షేమతార అవుతుంది కాబట్టి ప్రయాణాలకు బాగుంటుంది, శస్త్రచికిత్సలకు బాగుంటుంది, క్షేమ అలాగే ఏ పని చేసినా కూడా బాగుంటుంది. ఈరోజు వాహనాలు కొనుగోలు కూడా చేయొచ్చు. ఒకవేళ పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాల విపత్తారు కాబట్టి వీరికి కూడా ఇబ్బంది ఉంటుంది, ఏ పనులు చేయకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు లాభం మంచి జరుగుతుంది. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధర విషయాల్లో ఇబ్బందులు ఉండవు, చాలా బాగుంటుంది. వ్యాపార సంబంధం విషయాలు కూడా లాభాలు ఉంటాయి. బుధుడు అది ప్రతి ప్రతి విషయంలోనూ కార్యానుకూలత ఉంటుంది. అనగా ఈరోజు మొత్తం బాగుందని అర్థం. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మీన వృషభ సింహ కన్య ధనుస్సు మకర రాసుల వారికి చంద్రబలం బాగుంది. శివరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, అలాగే మేషరాశి వారికి ద్వాదశ అంటే పన్నెండింటిలో చంద్రుడు. శుభకార కార్యక్రమాలకు దూర ప్రయాణాలకు మంచిది కాదు, విడిచిపెట్టడం చాలా అవసరం, లేచో ఇబ్బందులు వస్తాయి. ఇవి ఈరోజు పంచ తారాబలం చంద్రబలము వివరాలు. శుభమస్తు.